హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి నవంబర్ 29, 2024. ఇవాళ శుక్రవారం. శుక్రవారం బయట నుంచి అరవల్స్ 13,000 చిల్లర వచ్చినాయండి. కొత్తవి తక్కువే ఉన్నాయి. కొత్త గురించి మాట్లాడుకుంటే సీడ్ రకాలు తక్కువ ఉన్నాయి. డీడీలు కానీ 1081 కానీ సీడ్ రకాలు తక్కువ, ఏదో బాగా తక్కువ, కొద్దిగా తాలుగాయలు ఎక్కువ కనబడ్డాయి. తర్వాత తేజాలు కనబడ్డాయి కొద్దిగా. సో ఆ రకాలు ఏందనేది చెబుతాను. లైక్ చేయడం మర్చిపోమాకండి, రిక్వెస్ట్ అండి. తేజాలు వచ్చేసి 12,000 నుంచి 14,000 దాకా మీడియాలు, మీడియం బెస్ట్ రకాలండి. లైట్ కలర్ ఉంటున్నాయి, మెయిన్గా లైట్ కలర్ ఉంటున్నాయి, అక్కడక్కడ మచ్చకాయలు తగులుతున్నాయి, ఆ రేట్లు పడుతున్నాయి. అదే బెస్ట్ నిండు రంగు ఉందనుకోండి 14,500 నుంచి 15,000 బాగానే పోయినాయి. ఎక్కడైనా బెస్ట్ ప్లస్ ఉంటే 15,500 పడ్డాయండి. ఈ రేటే పడిందండి తేజాలు. ఇంకా 1081లు ఉన్నాయండి. 1081లు చల్లదనాలు పోలేదండి. వాతావరణం మీకు తెలుసుగా, తుఫాను, క్లైమేట్ బాగాలేదు, తెచ్చుకోబాకంటే తెచ్చుకుంటారు. చల్లదనాలు ఇవాళ అసలు అవలా అండి మార్కెట్లో. తాలుగాయలైనా సరే చల్లదనాలు ఎవరు కొనలేదండి, వాస్తవం చెబుతున్నాను మీకు. చల్లదనాలు తెచ్చుకోబాకండి అని చెప్తేనే అదే తెచ్చుకున్నారు. అంటే ఇక్కడ పోవట్లేదు, క్లైమేట్ బాగాలేదు కాబట్టి ఎక్స్పోర్ట్ వాళ్ళు కొనరు, క్లైమేట్ బాగోపోతే. ఏయను కానీ 1081 చల్లదనం నేనైతే చూశాను, పోలేదండి. ఆరదలు ఉంటే మాత్రం సైజ్ తక్కువ, 10,000 9,000 నుంచి 10,000 చూశాను, ఆరదలు ఉంటాయి. బెస్ట్ 11,000 చూశానండి. డీలక్స్ ఉన్నాయి, ఎక్సలెంట్ క్వాలిటీ 12,500 13,000 పడ్డాయండి ఎక్సలెంట్ క్వాలిటీలు. కానీ pure Thums Up colour, full ఆరుదల, ఫుల్ డ్రై ఉండాలన్నమాట. Pure Thums Up colour 1081 full Thums Up colour, ఆరుదలు ఉన్నాయి, పోయినాయి, బాగా సైజు ఉన్నాయి. 13, 12,500, 13,000 పడ్డాయండి. ఏదో ఒకటి అరకొర లాటేనండి, అన్నీ కాదు. కర్నూలు డీడీలు వచ్చినాయి, మచ్చకాయలే ఉన్నాయండి, మచ్చకాయలే ఉన్నాయి. కలగలుపులు తాళ్ళలాగా ఉన్నాయేమో 8,000 కానించి పడ్డాయండి. ఎరుపులు 9,000 నుంచి 10,000 ఎక్కువ పడ్డాయండి మచ్చకాయలే. నేను చూసిన ఇయ్యే మచ్చకాయలు చూశాను కాబట్టి అయ్యే చెబుతున్నా. మంచి రకాలు నాకు కనపడలేదు, పెద్దగా రాలేదు, సీడ్ రకాలు పెద్దగా రాలేదు. ఇక తాళ విషయానికి వస్తే సీడ్ రకాల తాళ్ళు వచ్చేసి ఈ బాగలేని రంగులు లేని రెంటెచ్ కాయలు ఉంటాయి చూసారా, 4,500 నుంచి 5,000 దాకా అడిగారు. కొద్ది రంగులు బాగుంటే 5,500 నుంచి డీలక్స్ తాళ్ళు 6,000, 6,500 చూశాను. 7,000 అంటే కలగలుపుల తాళ్ళు ఎరుపులాగా ఉంటాయి చూసారా, అవి 7,000 పడుతున్నాయి సీడ్ తాళ్ళు. తేతాలు మాత్రం 7,000, 7,500 రంగులు లేని పడ్డాయి. రంగులు బాగుంటే 8,000, 8,500, కలగలుపులు 9,000, ఎరుపులాగుంటాయి 9,500. ఎరుపులే ఖచ్చితంగా ఎరుపులు ఏరకుండా వస్తాయి చూసారా, అయ్యే 9,000 పడ్డాయి. నేను చూసి చెప్పానండి, ఈ రకాలు కనబడ్డాయి, ఈ రకాలే చెప్పాను, మిగతా రకాలు నాకు తెలియదు, నేను చూడలేదు. ఇంకా ఏసీ మార్కెట్ రిపోర్ట్కి వెళ్ళే ముందు ఏంటంటే ఇవాళ ఫ్రెష్గా 20,000 లేవండి, పాత స్టాక్ ఎక్కువ కనబడ్డాయి. ఒక 60,000 దాకా ఉంటాయేమో, 60, 60 ఎక్కువ వేయడం కట్టుంటాయి. బిఎఫ్ రకాలు, కచరా రకాలు, మీడియాలు, పిక్కలు, మీడియం బెస్ట్ రకాలు, సీడ్ రకాలు ఎక్కువ కనబడ్డాయి, 34లు కనబడ్డాయి. ఈ రకాలు పెద్ద సేల్ లేదండి.
నాకు తెలిసి వాళ్ళ ఆ రకాలు సేల్ అవ్వలేదండి చాలా వరకు. బిఎఫ్ రకాలు కానీ, పిక్కలు కానీ, మీడియాలు కానీ ఎవరు కొనట్లా. బెస్ట్ డీలక్స్లు అడుగుతున్నారు మార్కెట్లో. శుక్రవారం కదండి, ఇవాళ పెద్దగా లేవు. కనపడినే చెబుతానండి, ఏమన్నా బాకండి, కనపడే చెబుతాను. 3 కర్నూలు డీడీలు ఉన్నాయండి, బెస్ట్ రకం ఉన్నాయి, 11,500 అడిగారంట. ఆ రేటుకి రైతు ఇవ్వనన్నాడు. Kurnool DD best AC, deluxe కనపడలా. నంబర్ 5 అయితే ఏసీ అండి, పిక్కలు మీడియాలు రంగులు బాగున్నాయి, 8,000 నుంచి 9,000 దాకా అడిగారు సైజు ఉంటే. మీడియం బెస్ట్లు 10,000 లోపే అడిగారండి. బెస్ట్లు అయితే 11,000 నుంచి 12,000 రకాలు కనపడ్డాయి. దానిపైన రకాలు నాకు కనపడలేదండి. ఇంకోటి బెస్ట్ ప్లస్ చూశాను, 13,500 వేశారు, బాగుంది క్వాలిటీ. ఇంక అంతేనండి, 13,500 బెస్ట్ ప్లస్ చూశాను, బాగుంది నెంబర్ 5 ఏసీ. ఇంకా 273 కుబేరా ఉన్నాయి కానండి, 9,000లో బెస్ట్లు అడిగారండి. ఇవాళ శుక్రవారం కదండి, బెస్ట్లు 9,000 అడిగారు, కాబట్టి ఆ రేటుకి ఇవ్వను అన్నారు. పౌడర్ వాళ్ళు కొంటున్నారు, రంగులు నిండు రంగులు ఉన్నాయి. బెస్ట్ వాళ్ళు 9,000 అడిగారు, కాకపోతే మార్కెట్లో ఆ మంచి డీలక్స్ లేవు ఇవాళ కనబడ్డాయి చెప్తున్నాను. ఇంకా 341 విషయానికి వస్తే మీకు 341 వచ్చేసి అండి, లాస్ట్ ఇయర్ ఇవాళ ఎవరు కొనలేదండి అసలు. లాస్ట్ ఇయర్ ఈ 341 రకాలు అసలు అడిగిన వాళ్ళు లేరండి ఇవాళ, ఉన్నది చెబుతున్నా, అడిగిన వాళ్ళు లేరు ఇవాళ ఎవరు. ఈ సంవత్సరానికి కాస్త మంచి రకాలు మీడియం బెస్ట్ 11,000 నుంచి 12,000, బెస్ట్ 13,000 నుంచి 14,000 కనబడ్డాయి. డీలక్స్ 15,000 ఉందండి మార్కెట్లో. ఎక్కడన్నా ఒక లాట్ అరకొర లాటు డీలక్స్లు ఉంటాయి, అవి పౌడర్కి పనికొచ్చేయండి, కారం వస్తుంది, కలర్ వస్తుంది, బాగుండిద్దనే 341 డిమాండ్ అది. కర్నూలు డీడీలు కూడా బాగా పర్లేదండి, బాగానే ఉంటుంది రేటు. మిగతా ఈ సీడ్ వెరైటీ క్రాసింగ్ రకాల సేల్సే లేదు పెద్దగా, అంత 10,000 లోపు అడుగుతుంది, 10,000 కూడా కష్టంగా ఉంది ఆ రకాలు. 5531 సింజెంటా బ్యాడిగి లాస్ట్ ఇయర్ 7,000 నుంచి 8,000 కొన్ని జరిగినాయండి, రంగులు ఉన్నాయి. ఈ సంవత్సరానికి మీడియాలు అయితే 8,000 నుంచి 9,000, మీడియం బెస్ట్లు 10,000, బెస్ట్లు 11,000, డీలక్స్ 12,000 చూశానండి ఇవాళ కూడా 5531 సింజెంటా. 355 బ్యాడిగి కూడా ఏ రేటు జరుగుతున్నాయండి, 7,000 నుంచి 8,000 రంగులు ఉంటాయండి పిక్కలు మీడియాలో ఏమైనా కానీ. మీడియంలోనే మంచి రకాలు ఉంటే 9,000 సైజులు ఉంటాయి. మీడియం బెస్ట్లు 10,000, బెస్ట్ 11,000, 11,500 రకాలు కనబడ్డాయి. ఎక్కడన్నా డీలక్స్ ఉంటే 12,000 వేస్తారు 355 బ్యాడిగి. ఆర్మూరు సేల్స్ బ్రహ్మాండంగా ఉందండి. ఆర్మూరే ప్రతి ఒక్కళ్ళు ఆర్మూరు ఆర్మూరు ఆర్మూరు, కానీ రేట్ ఏం పెంచట్లా. మీడియాలు తెలపర రకాలు ఉంటే 8,000 నుంచి 9,000 పిక్క లాంటివి. మీడియాలో శుద్ధమైన రకాలు ఉంటే 10,000 అండి. మీడియం బెస్ట్లు 11,000, ఎక్కడన్నా నిండు రంగులు ఉంటే మీడియం బెస్ట్లో 11,500 పడుతున్నాయి. బెస్ట్ 11,500 నుంచి 12,000 అండి. మార్కెట్ ఎక్కువ ఇదే రేట్ జరుగుతుంది. డీలక్స్ ఉంటే 12,300 ఇవాళ కూడా అయింది. నిన్న 12,500 వేసింది, క్యాన్సిల్ అయ్యి 12,300 దాకా అయిందండి మార్కెట్ ఆర్మూర్. రోమి 26 వచ్చేసి బెస్ట్ రకం కనపడింది 12,000 నుంచి 13,000 డీలక్స్ లేవు. షార్కాన్లు ఉన్నాయండి. మీడియాలు 10,000, మీడియం బెస్ట్లు 11,000 నుంచి 12,000 నిండు రంగులు ఉంటాయి మీడియం బెస్ట్లు. బెస్ట్ 12,500 నుంచి 13,000, డీలక్స్ 13,500 చూశాను. తేజలాగా ఉంటే ఎక్కడన్నా సూపర్ డీలక్స్ 14,000 వేయొచ్చండి. సన్నం టైపు తొడియాలు తీయడానికి పనికొస్తాయి.
ఇంకా క్లాసిక్లు పిక్కలు గిక్కలు పోవట్లేదండి, పిక్కలు మీడియాలు పోవట్ల, కొద్దిగా మీడియం బెస్ట్ రకం సేల్స్ అవుతున్నాయి. 8,500 నుంచి బెస్ట్ 9,000, ఏదైనా డీలక్స్ ఉంటే 10,000. 275, 279, Suraj 19 counter sale పనికి వస్తే డీలక్స్ 11,000 చూశానండి ఇవాళ, బాగుంది క్వాలిటీ. ఇంకా ఏ రేట్లు జరుగుతున్నాయి కౌంటర్ సేల్ పనికి వస్తే 341ల క్రాసింగ్ ఉంటే డీలక్స్ ఉంటే 11,000 పోతాయేమో క్లాసిక్ లాంటివి కానీ, 275, 279 లాంటివి కానీ ఎక్కడైనా డీలక్స్లు ఉంటాయి. లేదంటే 8,000 9,000 మీడియం బెస్ట్ రకాలే కనబడుతున్నాయి. ఎల్లో గోల్డ్ కనపడిందండి, 17,500 వేశారు, బాగుంది ఎల్లో గోల్డ్. 2043లు మీడియం బెస్ట్ రకాలే కనబడుతున్నాయి. మీడియాలు 8,000 నుంచి 9,000, మీడియం బెస్ట్లు 10,000, బెస్ట్ 11,000 రకాలు కనబడ్డాయి. డీలక్స్ కనపడలే 204 అసలు కనపడలేదు ఆ రకాలు. బంగారం కూడా అంత క్వాలిటీలు లేవండి. బెస్ట్ చూశాను 11,500, 12,000. 334లు లాస్ట్ ఇయర్ సేల్స్ అవట్లా ఈ సంవత్సరానికి. మీడియాలో నిండు రంగులు ఉంటే 7,000 నుంచి 8,000. మీడియంలో లైట్ కలర్ వస్తాయి, ఎక్స్పోర్ట్ వాళ్ళకి పనికి వస్తాయి రాసులకి 9,000 నుంచి 10,000 అండి. సైజు ఉంటాయి, బాగుంటాయి, లావు టైప్ ఉంటాయి, సూపర్ 10లు బాగుంటాయి, బాగుంటాయి రంగులు. 10,000 లోపు జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు 11,000 అండి. ఇంకా సైజు ఉంటాయి, నిండు రంగులు ఉంటాయి. 10,000 నుంచి 11,000 మీడియం బెస్ట్లు సైజు ఉంటాయి, రంగులు బాగుంటాయి. బెస్ట్ 12,000, బెస్ట్ ప్లస్ ఉంటే 13,000. సూపర్ 10 సూపర్ డీలక్స్ 14,000 అనండి. 14,500 వేయడానికైనా సూపర్ డీలక్స్ కావాలని తిరుగుతున్నారు. ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటే 14,500 అయినా పక్కా వేసేవాళ్ళు ఉన్నారండి. సూపర్ కావాలంటున్నారండి. మార్కెట్లో ఎవరు సూపర్లు పెట్టట్లా, బాగా బద్ద టైపు బాగా సైజులు వస్తాయి చూసారా, ఆ టైపుగా అడుగుతున్నారు. ఎక్కడ ఉంటే 14, 14,500 top quality super 10. Teja steady market అనండి, ప్రతి ఒక్కరు తేజాలు అడుగుతున్నారు, బాగానే ఉంది సేల్స్. పిక్కలు మీడియాలు 9,000 నుంచి 12,000, పిక్కలు మీడియాలు 9,000 నుంచి 12,000 బాగుంటాయి. మీడియాలో మంచి రకాలన్నమాట. మీడియం బెస్ట్లు 13,000 నుంచి సైజులు ఉంటాయి, నిండు రంగులు ఉంటాయి, 14,000 ఇస్తున్నారు. బెస్ట్ 14,500 నుంచి 15,000, బెస్ట్ ప్లస్ ఉంటే 15,500, 15,600 బాగుంటున్నారు. డీలక్స్ 16,000, సూపర్ డీలక్స్ ఇవాళ కూడా 16,500 కావాలని తిరుగుతున్నారు. మార్కెట్లో అంత క్వాలిటీ లేవండి. ఉంటే 16,500 ఎక్సలెంట్ క్వాలిటీ వేయడానికి రెడీగా ఉండారు. ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటే తీయట్లేదు ఎవరు ఆ రేట్లకి. ఎక్సలెంట్ క్వాలిటీ తేజ. తాలు విషయానికి వస్తే తేతాలు 7,000, 7,500 ఏసీ తాలు. ఆరుమూరు తాలు అయితే 6,000 చూశాను. సీడ్ తాలు మరీ 3,000, 3,500 రంగులు లేని అడుగుతున్నారండి. రంగులుంటే 4,000 అడుగుతున్నారు. డీలక్స్ తాలు ఉంటే 5,000 అడుగుతున్నారు సీడ్ తాలు. 334 తాలు కూడా సేమ్ అండి, 4,000, 4,500 మంచి రకాలు ఉంటాయి. ఇంతమించి అడగట్లా. చివరి దాకా చూడండి. వాళ్ళ శుక్రవారం మార్కెట్ లైక్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ సోమవారం మార్కెట్ కలుస్తాను. బాయ్.